ఎడారిలో సెలయన్లు సెప్టెంబర్ పన్నెండు తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది యువతే పరమగీతము ఎనిమిదో అధ్యాయము ఐదో వచ్చినం ఒక సహోదరుడు ఒక మీటింగ్లో ప్రార్థిస్తున్నాడు అందరూ అడిగినట్టే దేవుణ్ణి అన్ని రకాల దీవెనలు అడిగాడు అందరూ చెప్పినట్టే తనకున్న ఆశీర్వాదాల కొరకు కృతజ్ఞతలు చెప్పాడు చివరిగా ఒక అసాధారణమైన విన్నపాన్ని కోరుకున్నాడు దేవా మేము ఒరిగే అన్ని వైపుల నుండి మాకు ప్రాపుగా ఉండి నిలబెట్టు మీకు ఆనుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఈ ప్రార్థన దానిపై ఒరిగే వాళ్ళ నిస్సహాయతను నిలబెట్టేవాడి సర్వశ్రేష్టతను ఒక క్రొత్త దృక్పథంలో చూపిస్తుంది దేవుడు క్రైస్తవుని వెంటే నడుస్తున్నాడు బలహీనులైన వారు తూలి ఒరిగిపోతున్న ప్రతి వైపున తన బలమైన హస్తాన్ని చాపి నిలబెడుతూ ఉంటాడు నా ప్రియ కుమారుడా నా మీద ఆనుకో నీ పనుల భారం నన్ను మోయని నీకున్న భారం నాకు తెలుసు నీ మీద మోపింది నేనే దాని బరువుకి నీ శక్తికి సామ్యం లేదు నీ మీద పెడుతున్నప్పుడే అనుకున్నాను నేను అతనితో ఉంటాను అతను నాపై ఉరిగితే అతని భారం నాదే నా కౌగిట్లో ఉంచుతాను నీ బరువు నాపై వెయ్యి సంకోచించకు ప్రపంచాలను మోసే భుజాలు నావి నా దగ్గరికి రా నీ భారం నాకి నా ఒడిలో విశ్రాంతి నొందు నన్ను ప్రేమిస్తున్నావా అయితే సందేహించకు నాపై భారం ఉంచి ఒరిగిపోవడమే నన్ను ప్రేమించడం ప్రైజ్ ద లాడ్